గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ సార్ ఒక అంటే ఇప్పటి వరకు మనం ఫిలిమ్స్ గురించి ఇంకా నెక్స్ట్ ప్రమోషన్స్ అంత ఎక్కువగా ఈ మైండ్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ ఉంటుంది కదా జస్ట్ ఒక ఫ్యూ ఫన్ క్వశ్చన్స్ మీతో సార్ మీలో మీ ఫేవరెట్ క్వాలిటీ ఏంటి ఇంకొకటి లీస్ట్ మీకు ఇష్టం లేని క్వాలిటీ ఏంటి మీలో మీకు నాకు ఇష్టం క్వాలిటీ వచ్చి నాకు మొహమ్మాట ఎక్కువ నాకు అది ఐ విష్ ఐ కెన్ ఓవర్కమ్ దాట్ అని చాలా మామూలు ఐ విష్ ఐ కెన్ ఓవర్కమ్ దాట్ అని తప్పదు కాబట్టి నేను వచ్చి మీడియా ముందు ఇలాగ మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను కానీ వదిలేస్తే హ్యాపీగా నేను అసలు మీడియా ముందు రాని రాను నాకు నాకు నా నా గురించి నాకు నచ్చిన క్యారెక్టర్ ఐ డోంట్ నో మేబీ ప్రాబబ్లీ మిగతా వాళ్ళు చెప్పేది నేను దాన్ని దాన్ని రిపీట్ చేయాలంటే నేను దేనికి టెన్షన్ పడను అసలు టెన్షన్ పడను కంగారు ఓకే వాట్ ఈస్ దట్ మేక్స్ యూ ఫీల్ అన్స్టాపబుల్ మూవీస్ యాక్టింగ్ సో మీ గురించి మీరు ఏవైనా ఒక త్రీ వర్డ్స్ని డిస్క్రైబ్ చేయాలి అంటే ఏం చెప్తారు త్రీ వర్డ్స్ త్రీ లో సన్ ఫాదర్ వారియర్ వావ్ మీ ఫేవరెట్ చిన్నప్పుడు చైల్హుడ్ మెమరీ ఓ లార్డ్ ఆఫ్ మెమరీస్ క్రెడిటీ ఫర్ ఎవర్ ఇలా ఫేవరెట్ మెమొరీ అని కానీ మైండ్లోకి హార్ట్లోకి గుర్తొచ్చు నాన్నగారు ఎప్పుడు షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఆయనకి బాయ్ చెప్పేది ఆయన కార్లో వెళ్తుంటాడు నేను నా డోర్ దగ్గర నిలబడి బాయ్ చెప్పేది దట్ ఇస్ ఫేవరెట్ సూపర్ బిగ్గెస్ట్ అంటే మన ప్రతి ఒక్క లైఫ్లో కొన్ని రిగ్రెట్స్ ఉంటాయి కదా సార్ అలా మీ లైఫ్లో ఏదైనా ఒక చిన్న రిగ్రెట్ దర్ ఆర్ నో రిగ్రెట్స్ ఇన్ మై లైఫ్ ఐ ఫీల్ దైట్ లర్నింగ్ అంతే నిజంగా మీరు ఏ విషయంలో ఇష్యూలో చెడ్డవాళ్ళు ఏ డోంట్ నో నేను మంచి పని అని అసలు చెప్పలేదు అంటే అఫ్ కోర్స్ మంచివాళ్లే కాకపోతే చిన్న చిన్న థింగ్స్లో ఈ విషయంలో నేను అస్సల ఊరుకోను ఈ విషయంలో నేను చెడ్డవాడిని అని మనం అంటూ ఉంటాం కదా విని విషయంలో మాత్రం నేను చాలా చెడ్డవాడిని అయ్యో అంటే అది తనకి నాకే తెలుసు ఓకే సార్ మన ప్రతి ఒక్క ఫ్యామిలీలో మనకంటూ కొన్ని క్యారెక్టర్స్ నేమ్స్ పెడుతూ ఉంటారు చిన్నవాడికి ఒక క్యారెక్టర్ పెద్ద అబ్బాయికి ఒక క్యారెక్టర్ లేకపోతే సిస్టర్స్కి ఒక క్యారెక్టర్ అలా క్యారెక్టర్స్ ఇస్తూ ఉంటారు కదా సో వారు మీకు ఏ క్యారెక్టర్ పెట్టారు ఫ్యామిలీలో ఫాదర్ కానీ మదర్ కానీ బ్రదర్ అండ్ సిస్టర్స్ కానీ ముండోడనే ఓకే సో మనకి కొంతమంది ఫ్రెండ్స్లో కానీ ఇండస్ట్రీలో కానీ లేకపోతే స్కూల్ కాలేజ్ ఒక నిక్నే మనకు పెడుతూ ఉంటారు కదా సో అలా మీకు వచ్చిన నిక్నేయం ఏంటి అంటారు అంతే ఏంటంటే కొంతమంది ఫోన్స్లో కొన్ని డిఫరెంట్ నేమ్స్తో సేవ్ చేసుకుంటూ ఉంటారు కదా సార్ మన నేమ్స్ ఐ నో అది నాకు ఎవరు ఏం చెప్పలేదు చెప్పలేదా ఓకే మీరు మీ మొబైల్లో డిఫరెంట్గా ఎవరి నేమ్ అయినా సేవ్ చేస్తారు అందరి పిల్లలు అలాగే చేస్తుంటారు ఓన్లీ నేమ్స్తో నేమ్స్ నేమ్స్తో చేయండి ఇప్పుడు నాన్నగారిది వచ్చి మంచు లైన్ కింగ్ అని పెట్టుకుంటా వినీద్ వచ్చి మామా చీకా అని పెట్టుంటా మామా చీకా స్పానిష్లో ఏంటంటే హాట్ ఉమెన్ అనే అమ్మది వచ్చి మంచు క్లారిటీ అని పెట్టుంటా ఎందుకంటే ఆవిడకి తప్ప క్లారి ఆవిడకున్న క్లారిటీ ఇంకా మా ఎవ్వరికీ లేదని అండ్ మా కజిన్ ఒకడున్నాడు వాడి పేరు వచ్చి బాన్ ఇరిటేటెడ్ అని పెట్టుకుంటా ఒకడికి ఎక్కువ కోపం ఉంటుంది వాడి పేరు హల్క్ అని పెట్టుకుంటా ప్రభాస్ వచ్చి రెబల్ అని ఉంటుంది నా దాంట్లో అండ్ అలాగే ఒక్కొక్కరికి ఒక పేరు మీరు మంచి గిఫ్ట్ గుడ్ గిఫ్ట్ అరా అంటే మీరు చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు మా మీడియా వాళ్ళకి కూడా చాలా గిఫ్ట్స్ ఇస్తారు జనరలీ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు బికాస్ యూనో నాకు ఎవరినా గిఫ్ట్ ఇస్తే ఇట్ ఫీల్స్ యూనో ఫ్లఫీ నైస్ యూనో ఇట్ గివ్స్ అవుట్ ఆక్సిటోసిన్స్ ఇన్ సైడ్ సో దట్స్ వాట్ ఐ యు నో వాట్ ఉంటే బాగుండేది సార్ ఇంప్రెస్ చేసి నాకు ఎప్పుడైనా ఏమైనా లంచ్ ఇవ్వాలని నాకు చాక్లెట్స్ ఇవ్వండి సార్ చాక్లెట్స్ ఇష్టమా ఓ విపరీతంగా ఈ మీ ఫేవరెట్ చాక్లెట్ ఏంటి సార్ ఎనీథింగ్ ఎనీథింగ్ సో బాగా మిమ్మల్ని అడ్మైర్ చేసేది ఏంటి ఎందుకు నన్ను అడ్మైర్ చేసేది ఏం లేదు నన్ను అడ్మైర్ చేసే దాంట్లో ఏం లేదు అండ్ ఆస్ట్రాలజీని బిలీవ్ చేస్తారా సార్ అస్సలు నమ్మను అస్సలు నమ్మను ఎందుకు నమ్మరు వన్స్ దాంట్లో నమ్మను అంటే ఐ డోంట్ ఫాలో ఐ అస్ట్రాలజీ ఉందని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను నేను కానీ ఐ డోంట్ ఫాలో ఇట్ ఓన్లీ కాలం మంచి ముహూర్తాలు ఇవి శుభ ముహూర్తాలు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఫాలో అవుతా కానీ దాంట్లో వన్స్ ఇరుక్కున్నారంటే బయటికి రావడం చాలా కష్టం ఓకే సార్ ఇఫ్ మనీ వేర్ నో ఆబ్జెక్ట్ వాట్ ఈస్ ద ఫస్ట్ థింగ్ యూ వుడ్ బై ఇఫ్ మనీ ఐ హ్యాడ్ వాట్ ఈస్ ద ఫస్ట్ ఆబ్జెక్ట్ ఐ వుడ్ బై టుడే ఒక్కొక్క లైఫ్లో ఒక్కొక్క స్టేజ్లో కొందాం ఒకటి కొందాం ఒకటి కొందాం ఇప్పుడు కానీ అదే డబ్బులు ఉంటే న్యూజిలాండ్లో ఒక ఇల్లు కొనుక్కొని ఒక పది ఎకరాలు కొనుక్కొని ఒక ఇల్లు కొనుక్కొని ఒక నాలుగు యూనో మేకల్ని గొర్రెలు పెట్టుకొని అక్కడ పారిపోతాను మీరు న్యూజిలాండ్ చూడలే చూస్తే మీరు కూడా అదే అంటారు వాట్ యువర్ బై లయింగ్ క్వశ్చన్ హౌ వుడ్ స్పెండ్ యువర్ లాస్ట్ డే ఆన్ ఎర్త్ విత్ ఫ్యామిలీ సర్ అంటే కన్నప్ప మూవీ అనేది యాక్చువల్లీ రిలీజ్ కి వెరీ సూన్ లో ఉంది సో డీ రిలీజ్ రీ రిలీజ్ కూడా జరుగుతుంది కదా సో మీకు ఎలా అనిపించింది జూన్ సిక్స్త్ రిలీజ్ రీ రిలీజ్ రిలీజ్ ఐ క్వైట్ ఎక్సైటెడ్ అవుతుంది ఆల్ లుకింగ్ రిరింగ్ ఫర్ థియేటర్లో పిల్లలు ఊర్లో లేరు కానీ ఉంటే మాత్రం వాళ్ళని థియేటర్లో కూర్చోబెట్టి సినిమా చూపించాలని ఉంది నాకు అయ్యయ్యో బట్ అన్ఫార్చునేట్ బట్ బట్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒక రోజు థియేటర్లో కూర్చోబెట్టి ఫ్రెండ్స్ అందరం కూర్చొని సినిమా చూస్తాం మేము సార్ మరి డీ టూ కూడా ఏమైనా నేను శ్రీను ఎట్ల గారితో నిన్న కూడా మాట్లాడుతున్నా ఆయన ఒప్పుకుంటే ఈ రోజు కూడా చేస్తాను నేను సీక్వెల్ ఎస్ ఎస్ ఆయన ఒప్పుకోవాలి అంతే సో ఖచ్చితంగా అయితే మేము లుకింగ్ ఫార్వర్డ్ సార్ అది కూడా రావాలి అని చెప్పేసి అండ్ దీనిలో మీ బెస్ట్ సాంగ్ ఏంటి మీ బెస్ట్ సీన్ ఏంటి అండ్ బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటి బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ వచ్చి మేమందరం బ్రహ్మానందం గారు తాగేసి కొడతారు చూడండి ఆ సీక్వెన్స్ సీక్వెన్స్ మేము చేసేటప్పుడు అది దాని తర్వాత బె నాకున్న బెస్ట్ మెమరీ వచ్చి ఫస్ట్ డే ఆఫ్ షూట్ ఏం చారి గారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్ రావు గారు అది అక్కడ స్పాంటేనియస్గా మేము అనుకునింది అది అది మా నాన్నగారి పక్కన ఒక మేనేజర్లు ఉంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారని బ్రహ్మానందం అంకులు శ్రీహర్ గారు వీళ్ళిద్దరూ అను అనుకుంటే అది ఇక్కడ పెట్టాము మేము సో అది బాగా వైరల్ అయింది అండ్ మై బెస్ట్ సాంగ్ కనుపాపకి ఇది తెలుసు సార్ సార్ లైక్ డీలో మా అందరికీ కూడా చాలా ఫేవరెట్ సీన్స్ ఉన్నాయి ఆయన నన్ను ఇన్వాల్వ్ చేయకండి సారీగా అది ఇప్పటికీ మీ మనసులో అండ్ చాలా వాటిల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది అండ్ బ్రహ్మానందం గారిది అండ్ మీ కామెడీ ఆ టైంలో కూడా చాలా మందికి ఫేవరెట్ అసలు సో బ్రహ్మానందం గారి గురించి ఏం చెప్తారు చాలా ఫిలిమ్స్లో నాన్నగారితో కూడా లైక్ టు మీ ఓకే ఆయన ప్రతిరోజు ఫోన్ చేసి సినిమా గురించి అడుగుతూనే ఉన్నారు కన్నప్ప గురించి ఆయన ఆయన ఇచ్చిన ఎన్కరేజ్మెంటు ప్రభాస్ ఇచ్చిన ఎన్కరేజ్మెంటు ఏమో ప్రభుదేవా గారు ఇచ్చింది అండ్ నో మోహన్ లాల్ గారు కానీ మన మేజర్గా మన శరత్ కుమార్ గారు ఐ కెన్ నాట్ ఫొగెట్ అండ్ పోస్టర్స్ కూడా ఎంత యూనిక్ సార్ అంటే రుద్రాక్ష అది ఒక తెలియని ఒక వైబ్రేషన్ అండ్ అది ఒక ఫీలింగ్ మూవీ ఇరవై రిలీజ్ అయినప్పుడు మీ అందరికీ కూడా మీకు

అంతగా చుల్లేదో ఈ సినిమాని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా అందులో ధైర్యం అంటే ఏంటి ఇది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పు కదా as of now we are comfortable this and రష్మిక గారిది ఇది ఓకే ఊరంట కదా కోపం వచ్చిందంటే బాగా తిట్టేతరా ఆ తిట్టతనే నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్ వాళ్ళకి ఆర్నల్ లో నేను 6 లక్షలు కట్టా బిజినెస్ చేయాలంటుంటే ఇట్ ఇస్ as difficult as riding a tiger